శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ఆలయ హుండీ ఆదాయం 1,82,17,085 రూపాయలు లభించింది. శ్రీకాళహస్తి ఆలయ కార్యనిర్వహణాధికారి టి బాపిరెడ్డి పర్యవేక్షణలో శుక్రవారం హుండీ ఆదాయం లెక్కించారు. ప్రధాన హుండీలతో పాటు పరివార దేవతల వద్ద ఉన్న హుండీల ద్వారా ఈ ఆదాయంతో పాటు 58.4 గ్రాముల బంగారం, 510.6 కిలోల వెండి, 265 విదేశీ కరెన్సీ నోట్లు వచ్చాయి. గత నెల 30వ తేదీ నుంచి 30 రోజుల వ్యవధిలో ఈ ఆదాయం లభించినట్లు ఆలయ అధికారులు తెలిపారు. ఈ కార్యక్రమంలో deputy EO NR Krishna Reddy, AEO Mohan, AEO Vidyasagar Reddy, CSO Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.